అరటి పువ్వు కూర వండుకుందాం రండి. ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను ఒకసారి చూడండి. అరటి పువ్వుని చూడండి, ఈ విధంగా బాగు చేసుకోవాలి. లోపల ఉన్న ఆ యొక్క భాగాన్ని తీసివేయాలండి, లేకపోతే కూర చేదొస్తుంది, వగరొస్తుంది. ఉప్పు నీటిలో, ఉప్పు పసుపు వేసిన నీటిలో ఈ పువ్వుని వేసుకోవాలి. తరిగన్నా వేసుకోవచ్చు, లేకపోతే అలా అన్నా వేసుకోవచ్చు. తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకొని వాళ్ళు తాలింపు దినుసు తాలింపు దినుసులు ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకొని మగ్గబెట్టేసుకోవాలండి. తోటకూర కూర ఎలా చేస్తామో అలా మగ్గబెట్టేసుకోవచ్చు. లాస్ట్లో ఆవ పొడి వేసేసి దించేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు నేను టమాటా వేసి కూర చేస్తున్నానండి. టమాటా వేసి కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా చేసి ఆవపొడి వేసుకోవాలండి. ఆవపొడి వేసుకొని లాస్ట్లో చూడండి, ఎగరంగానే ఆవపొడి వేసుకొని చల్లేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.